అందరికీ శుభాభివందనాలు. ఇటీవల జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన ఉగ్రచర్య చాలా బాధాకరం అండి, చాలా బాధాకరము నిజంగా. అలాంటి చర్యల్ని ప్రతి ఒక్కరు ఖండించాల్సిందే, ఖండిస్తారు కూడా. ఈ వీడియో నేను దేనికోసం చేస్తున్నానంటే, ఒక 2 రోజులుగా కామెంట్లు, ఆ వీడియోస్ నేను చూస్తూ ఉన్నా, అందరూ అబ్జర్వ్ చేస్తున్నా. మా ఫ్రెండ్స్కి సంబంధించిన ఫ్రెండ్సే, వాళ్ళ కామెంట్లు వేరే వాళ్ళ అవసరం లే. ఎలా ఉందంటే కామెంట్లు, ఈ మరకలని ఈ తురకలని దేశ బహిష్కరణ చేయాలని ఒకడు కామెంట్ పెడతాడు. ఇంకోడు ఎడారి మతస్థులని అక్కడికే పంపించేయాలా, వీళ్ళు ఉన్నంత వరకు ఇదే విధంగా జరుగుతుందని ఇంకోటి కామెంట్ పెడతారు. ఇంకా ఇలా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ఎందుకంటే ఒకసారి పవన్ కళ్యాణ్ కూడా ఒక స్పీచ్లో చెప్పారు, పాకిస్తాన్ వాళ్ళు ఉగ్రచర్యకు పాల్పడితే ఇక్కడ భారతీయ ముస్లింలు తన దేశభక్తిని నిరూపించుకోవాలా అని. చాలా మంచి మాట అన్నాడు ఆయన అప్పుడు, అప్పటి పవన్ కళ్యాణ్. కానీ కొంతమంది వాంటెడ్లీ ఎక్కడైనా ఏదైనా ఘటన ఒక ముస్లిం అనే లేబల్ ఉంటే చాలు సర్వ ముస్లింలకి దాన్ని అంటగట్టేస్తున్నారు. ఈ చర్యను ఇమీడియట్గా ముస్లిం సోదరులందరూ ఖండించారు. ఖండించడం కాదు, జమ్మూ కాశ్మీర్లో ఈ ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు అక్కడే ఉన్న కొంతమంది ముస్లిమ్స్ ఆ ఉగ్రవాదుల మీద తిరుగుబాటు చేస్తే సయ్యద్ ఆదిల్ హుసేని అనే ఒక అక్కడే పని చేసుకునే వ్యక్తిని కాల్చి పడేసినారు ఆ ఉగ్రవాదులు. అట్ the same time అక్కడ ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడే ఉన్న ముస్లింలందరూ అక్కడ రెస్క్యూ కోసం ఇమీడియట్గా వచ్చేసారు. ఆర్మీతో పాటు వాళ్ళు కూడా పనిచేశారు. మరి వాళ్ళు ఇక్కడ సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా ముస్లింలే కదండి. అక్కడ ఎక్కడో ముస్లిం తప్పు చేస్తే, వాడెవడో ముస్లిం లేబుల్ పెట్టుకొని తప్పు చేస్తే సర్వ ముస్లింలకు వ్యాపింపజేయడం అది ఎంతవరకు న్యాయము? ఒకటి అడుగుతున్నా నేను, ఈ ఉగ్రవాదులు ముస్లింలే అని అంటున్నారు. ఉగ్రవాదులు ముస్లింలు కాదండి, ఆ పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ ఇస్లామిక్ కంట్రీ, ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి అస్సలు పడదు. ఆఫ్ఘనిస్తాన్ పక్కన పెడదాం, మరీ ముఖ్యంగా మన భారతీయులు ఏ దేశాలకైతే పనుల కోసం వెళ్తుంటారో అలాంటి Kuwait, Qatar, Saudi Arabia, Dubai, Malaysia, ఇవన్నీ ఇస్లామిక్ కంట్రీస్ కదండి. మరి వాళ్ళకి ఎందుకు అలాంటి ఆలోచన రాలేదు? వాళ్ళు ఎందుకు అలాంటి పనులు చేయలేదు? ఇక్కడ చాలా మంది హిందువులు అరబ్ కంట్రీలో పనిచేస్తుంటారు కదా, మరి ఆ అరబ్బులు వీళ్ళతో ఏ విధంగా ఉంటారో ఇక్కడ ఉన్న మన హిందూ సోదరులు చెప్పరా?
ఒక వ్యక్తి తప్పు చేస్తే ఆ మొత్తం మతాన్ని తప్పు అని మాట్లాడేస్తామా? ఎంత బాధ కలుగుతుందండి నిజంగా. వాళ్ళ ధోరణి వేరండి. వాళ్ళ ఆ ఉగ్రవాదము, వాళ్ళు ముస్లింలే కావచ్చు గాక, కానీ ఆ ఉగ్రవాద భావాలు వాళ్ళకి ఎలా వస్తున్నాయి మాకు అర్థం కాదు. మేము కూడా ముస్లిమ్సే, వాళ్ళ అరబ్ కంట్రీస్ వాళ్ళు కూడా ముస్లింలే, వాళ్ళు చదివేది అదే ఖురాన్ కదా. మరి మా అందరికి ఎందుకు రాలేదండి అలాంటి భావాలు? ఖురాన్లో చాప్టర్ నెంబర్ 5 వర్స్ నెంబర్ 32 ఏముందంటే, అభం శుభం తెలియని ఒక వ్యక్తిని చంపితే సర్వ మానవాళికి చంపినంత పాపము, ఒక వ్యక్తిని కాపాడితే సర్వ మానవాళికి చంపినంత పుణ్యం లభిస్తుందని ఖురాన్లో డైరెక్ట్ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు అండి. మరి ఖురాన్లో ఆ కాఫీర్లను చంపండి ఉంది, అది ఉందని లేనిపోని మాటలు మీరు చెప్పి, అది ఎందుకుంది, ఏ సందర్భంలో అలా వచ్చింది అనేది కూడా తెలియకుండా మీరు మాట్లాడుతున్నారు. కానీ మరి ఈ ఖురాన్లో ఈ వర్స్ గురించి చెప్పరా? మరి అలా అయితే పాకిస్తాన్ వాళ్ళు మాత్రమే ఆ ఉగ్రవాద భావంతో ఎందుకున్నారు? మిగతా దేశస్తులు ఎందుకు లేరండి? మిగతా అరబ్ కంట్రీస్ ఉన్నారు, భారతీయ ముస్లింలు కూడా ఉన్నారు కదండి. ఏదైనా మనం మాట్లాడేటప్పుడు మానవతా దృక్పథంతో మాట్లాడాలి అండి. దయచేసి మీరు ఇలాంటి పనికిమాలిన మాట్లాడకుండా మనమందరం భారతీయులం, మనమందరం మానవత్వం కోసం పనిచేస్తున్నాం, మనమందరం కలిసికట్టుగా ఈ ఉగ్రవాదం మీద పోరాడతామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్, భారత్ మాతాకి జై. Thank you.